హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో పాట పాడే మూడ్లో ఉన్నాను. అమ్మ మాట సినిమాలో ఒక పాత పాట I want to try.
మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు. లగ్గం ఎప్పుడు రా మామ అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, రావమ్మ సెప్పవే రావమ్మ సెప్పవే రతమ సెప్పవే అత్తమ్మ సెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. చింత చెట్టెక్కి చిగురులు కోస్తుంటే చిటి చిటి గాజులు తాళం వేస్తుంటే, చిగురుల్లో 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 మాటేసి కన్ను గీటిందే, జీవుల ప్రాణాలు తోడేసింది. లగ్గం ఎప్పుడు రా మామ అంటే సంకురాతిరి పోయేదాకా మంచి గడియ లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఎలమ తెప్పవే మలమ చెప్పవే పుల్లమ చెప్పవే గొల్లమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఊరి చెరువుల్లో ఈదులాడుతుంటే నీటి నురుగుల్లో తేలి తేలిపోతుంటే, బుడుంగున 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 మీదికి తేలిందే, నా తడి కొంగు పట్టుకొని లాగిందే. ఎప్పుడురా మామ అంటే శివరాత్రి ఎల్లేదాకా శుభలగ్నం లేదన్నాడే, ఆడేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. పున్నమ చెప్పవే గుణమ చెప్పవే కన్నమ చెప్పవే చిన్నమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా.
దెట్టాగా. అంది చేనెల్లో కావలి కాసేసి చల్లకడ ఒంటరిగా దొంగదారి వస్తుంటే గబుక్కున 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 కళ్ళు రెండు మోసింది, రివ్వున వాటేసి నవ్వేసింది. ఏందిరా మామ అంటే కోడి కూసి కుయ్యంగానే తాళి కడతానన్నాడే. ఆగేదెట్టాగా ఈ రేతిరి ఏగే దెట్టాగా. అమ్మమ్మ చెప్పవే, అయ్యమ్మ చెప్పవే, పెద్దమ్మ చెప్పవే, చిన్నమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా ఈ రాతిరి ఏగే దెట్టాగా.